ఖమ్మం నగరంలో నెలకొన్న నీటి సమస్యను పరిష్కరించాలని సిపిఐ బృందం అధికారులకు విజ్ఞప్తి చేసింది. అధికారులు ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ సమస్య ఏర్పడిందన్నారు. మరోవైపు మూడు రోజులకు ఒకసారి వచ్చే నీరు దుర్వాసన వస్తుందని, దీంతో ఆ నీరు కలుషితమయ్యి ప్రజలు రోగాల బారిన పడుతున్నట్లు పేర్కొన్నారు. తక్షణమే మంచినీటి సమస్యను పరిష్కరించాలని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని ఆ పార్టీ నేత మహమ్మద్ సలాం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ఉన్న మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో గత పదిహేను రోజుల నుంచి నీళ్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏమంటున్నారంటే పైనుంచి నీళ్ళు లేవంటున్నారు, కానీ మీరేం చేస్తున్నారు? ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. రెండోదేమో కింద ఉన్న బావులంతా కూడా మూసేశారు, బోర్లన్నీ కూడా మూసేశారు. ఏదో మిషన్ భగీరథ పంపులు పెడుతున్నామని చెప్పి ఉన్న ట్యాప్లు కూడా పీకేశారు. దాంతో భూ భూ భూగర్భ జలాలు మొత్తం కూడా ఎండిపోవడం వల్ల ఈరోజు మంచినీళ్ళు లేని పరిస్థితి ఉన్నది. పైనుంచి వస్తేనే మంచినీళ్ళు తాగే పరిస్థితి ఉన్నది. ఉన్న నీళ్లు తాగితే జలుబు, జ్వరాలు, విరోచనాలు ఈ పరిస్థితి ఉన్నది. అందుకోసం ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం కూడా వెంటనే చర్య తీసుకొని, ముగ్గురు మంత్రులు ఉన్నారు. మంత్రులు కేవలం మంత్రులు చెప్పుకుంటాం కోసం కాకుండా ఈ పరిస్థితి ఎప్పుడు రాలేదు. ఖమ్మం నగరం పది రోజులు నీళ్ళు లేని పరిస్థితి ఎప్పుడు రాలేదు. కాబట్టి వెంటనే చర్య తీసుకొని ఖమ్మం కార్పొరేషన్ ప్రజలకు మంచి సౌకర్యం కల్పించాలని.